ఇక్కడ ఈ సమావేశాన్ని నిర్వహించడానికి కారణం ఏంటంటే, amalapuram జిల్లా పేరు మార్చిన సందర్భంగా వివిధ మతాల మధ్య చిచ్చులు పెట్టడానికి ప్రభుత్వమే ప్రయత్నించింది. అన్ని జిల్లాలని కూడా అనౌన్స్ చేసి ఈ జిల్లాను కూడా అనౌన్స్ చేస్తున్నట్లయితే అసలు ఎటువంటి గొడవ కానీ ఏమీ కానీ రాకపోను. కానీ మీకు అభ్యంతరాలు ఉంటే తెలపండి అని చెప్పి అభ్యంతరాలు తెలిపిన వాళ్ళందరినీ జైల్లో వేసి నాయకులు అనుకున్న వాళ్ళని దాంట్లో ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళందరినీ కూడా ఏకతాటిని కట్టేసి ఒక రకమైన కులాల మధ్య చిచ్చు పెట్టింది ప్రభుత్వం. ఆ రావణ కాస్త అలాగ రగులుతూనే ఉంది. దీనికి ఆర్పడానికి ఎవరు కూడా చొరవ తీసుకోవట్లేదు. మనందరం ప్రతి గ్రామంలో కూడా పేర్ల కన్నా వరసలు పెట్టుకునే సంస్కృతి ఎక్కువ amalapuram లోనే ఉంది. ఆ గ్రామీణ నేపథ్యంలో ఈ వరసలు పెట్టుకునే సాంప్రదాయంలో కులాల ప్రస్తావన అనేది ఉండదు. కులాల ప్రస్తావన లేకుండా బావ, మామ, తాత ఇలాగా పిలుచుకునే నేపథ్యం బాగా ఉంది. కానీ కొంతమంది వల్ల ఈ యొక్క కులాల మధ్య వ్యత్యాసం అన్నది దూరం దూరంగా పెరిగిపోయింది. సరే, దీనికి ఒక మనం ప్రయత్నం చేయాలంటే ఆలోచించినప్పుడు నాకు నాగబాబు గారు కానీ కాకినాడ నుంచి, వేణు గారు కానీ, అలాగే బాపూజీ కానీ, ధర్మారావు కానీ వీళ్ళందరూ కూడా కలిసి వచ్చారు. చాలామంది, జగ్గప్రాజు గారు, చాలామంది స్నేహితులు మంచి ఆలోచన మంచి ఆలోచన అని చెప్పారు. చెప్తే ఇది పార్టీలకు అతీతంగా ఉండాలి, కులాలకు అతీతంగా ఉండాలి, మతాలకు అతీతంగా ఉండాలి. అంటే సరే, ఇంక నా పేరు మీదే నేనే అందరికీ తెలుసు, ఎంతోమందికి సహాయం చేశాను, నేను ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయించాను. konaseema గేటు కాడి నుంచి, amalapuram లో శుభకలశం కాడి నుంచి, దిండి రిసార్ట్స్ కాడి నుంచి, బోడసకుర్రు పాసర్లపూడి బ్రిడ్జ్ కాడి నుంచి ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో కమ్యూనిటీ హాల్స్, ఎన్నో తుఫాన్ షెల్టర్లు, ఎన్నో రోడ్లు, గ్రామీణ రోడ్లు, గ్రామీణ వంతెనలు, నేను చేయని పని అంటూ ఈ amalapuram 10 సంవత్సరాల్లో లేదు. అలాగే కోనసీమే కాకుండా mandapeta, రామచంద్రపురం నియోజకవర్గాల్లో కూడా హర్ష మార్క్ అన్నది పూర్తిగా కనపడేటట్టు చేశాను. నా తర్వాత వచ్చిన రెండు పార్టీలు ప్రాంతీయ పార్టీలు తప్పితే ఆ ప్రాంతీయ పార్టీల్లో ఎందుకో కానీ అభివృద్ధి కన్నా అభివృద్ధి పూర్తిగా జరగలేదు. అభివృద్ధి జరగకుండా మరి కొంత కుంటుపడింది అభివృద్ధి. ఈ రోజున ప్రభుత్వాల పరిస్థితి చూసుకున్నట్లయితే అసలు రోడ్ల పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. ఓ పక్కన అంగన్వాడీలు తమ కోరికల గురించి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తూ ఉన్నారు. ఉద్యోగులు ఆందోళనలో ఉన్నారు. ఏ వర్గం చూసినా ఎవరు కూడా సంతృప్తిగా లేరు. ఇది పరిస్థితి, ఇది నేపథ్యం. ఇంకా కొన్ని వర్గాలకి, అగ్రవర్ణాలకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ ఇంతకుముందు ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ విద్యార్థులకు ఉండేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ ప్రోగ్రాం అన్నది రాజశేఖర రెడ్డి హయాంలో జరిగింది, చంద్రబాబు నాయుడు హయాంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ అన్నది ముగ్గురికి, ఎస్సీలకి, బీసీలకి, ఓసీలకు కూడా తీసివేయడం జరిగింది. అలాగే బెస్ట్ అవైలబుల్ స్కీమ్స్ దాంట్లో అందరూ కూడా మరి చిన్నప్పటి నుంచి పీజీ వరకు, ఇంటర్మీడియట్ వరకు దాంట్లో చదివించేవారు. ఇంటర్మీడియట్ విద్యార్థికి 70,000 ఖర్చు పెట్టేది ప్రభుత్వం, దాన్ని కూడా ఈయన వచ్చిన తర్వాత తీసేశాడు. ఇలాగ ఈ రకమైన అంటే సమాజానికి నష్టమైన పనులు, ముఖ్యంగా పేదవర్గాలకి. ఇప్పుడు కాపు నేస్తం చెప్పున కాపులకి అందరికీ కూడా లోన్స్ వచ్చి, బీసీలకి సబ్సిడీలతో లోన్స్ వచ్చి, ఎస్సీలకి 1,00,000 రూపాయలు సబ్సిడీతో లోన్స్ వచ్చి, ఈ 4.5 సంవత్సరాల్లో ఒక్క లోన్ అన్నది ఎవరికి ఇచ్చిన పరిస్థితి పోలేదు, అవ్వలేదు. ఇటువంటి పరిస్థితులు సామాన్య జనం ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక పక్కన పోలీస్ స్టేషన్లోనే ముద్దాయిల్ని ఎటువంటి ఆరోపణ లేకుండానే తీసుకుని వచ్చి మరి వాళ్ళని కొట్టి చంపేయడం, వాళ్ళు కొట్టిన తర్వాత వాళ్ళు చచ్చిపోవడం. మొన్న దొమ్మేరులో హోమ్ మినిస్టర్ గారి కాన్స్టిట్యున్సీలో ఒక ఇన్సిడెంట్, నిన్న కాక మొన్న ఎర్రగొండపాలెం ఒంగోలు జిల్లాలో ఒక ఇన్సిడెంట్. మనకి చీరాల కిరణ్ కుమార్, అతను మీకు తెలుసు, అతని ఇన్సిడెంట్, అతన్ని లాకప్ డెత్ చేసి అతని మీద కేసు కూడా తీసేశారు.
అలాగే 1వ తారీఖున నుంచి 5వ తారీఖు వరకు, జనవరి 1 నుంచి 5వ తారీఖు వరకు సామర్లకోటలో కుర్రోడిని కొడితే అతను ఉరేసుకుని చనిపోయాడు. మరణవాంగ్మూలం కూడా తీశాడు, అయినా సరే కేసు తీశారు. ఇలాగా బలహీన వర్గాల మీద, ముఖ్యంగా అన్ని వర్గాల్లోనూ జరుగుతున్న దాడులు, మహిళల మీద జరుగుతున్న అన్యాయాలు, ఇప్పుడు మొత్తం అన్ని రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలో నేరాల సంఖ్య 24% ఉందంట. దానికి కారణం ఏంటంటే గంజాయి అన్నది ఎక్కువగా దొరుకుతూ ఉందంట. గంజాయి, మాదక ద్రవ్యాలు, డ్రగ్స్, వీటి వల్ల నేర ప్రవృత్తి పెరిగిపోయి ఎక్కువగా నేరాలు జరగడం, 18 సంవత్సరాల లోపు ఆడపిల్లల్ని ఎక్కువగా మానభంగాలు చేసిన రాష్ట్రం ఏ రాష్ట్రాలు ఉన్నాయంటే మొట్టమొదటి స్థానంలో మన రాష్ట్రం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో మనం మేల్కొనాలి. మనం అందరం కూడా ఒక కలిసికట్టుగా మనం వెళ్ళాలి. వెళ్ళినప్పుడే సమాజంలో మార్పు అన్నది వస్తుంది. ఆ మార్పు తీసుకురావాలంటే కులమతాలకు అతీతంగా ఒక సమావేశం ఏర్పాటు చేయాలి అని చెప్పి 22వ తారీఖున ఈ యొక్క harshakumar ఆత్మీయుల సమావేశం కోడూరుపాడు జంక్షన్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఈ సమావేశం జరుగుతుంది. పాత్రికేయులందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అలాగే అన్ని కమ్యూనిటీలో ఉన్న పెద్దల్ని, యువకుల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరికీ కూడా పెద్ద ఎత్తున భోజన ఏర్పాట్లు కూడా నేను చేస్తూ ఉన్నాను. కాబట్టి అందరూ కూడా కోడూరుపాడు జంక్షన్కి 22వ తారీఖున రమ్మని కోరుతూ మరి ఇంతటితో ముగిస్తా ఉన్నాను.
జై హర్ష, జై హర్ష, harshakumar నాయకత్వం, harshakumar నాయకత్వం.
Thank you very much.